Friends, ఈ వీడియో నేను మన తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావుకి కౌంటర్ ఇచ్చుకుంటా పెడుతున్నా. రామారావు, ఎప్పుడన్నా నువ్వు జంగిల్గాడు అని చెప్పి మేము అన్నమ్మా, ఎప్పుడన్నా నువ్వు లంగ రాజకీయాలు చేస్తావని చెప్పి అన్నమ్మా, చిల్లర మాటలు మాట్లాడే చిల్లరగాడు అని చెప్పి ఎప్పుడన్నా మేము అన్న భారతీయ జనతా పార్టీ నాయకులు అన్నారా? అది మా సంస్కారం కాదు. రామారావు అని చెప్పి నాకు తెలిసి ఫస్ట్ టైం మిమ్మల్ని ఏకవచనంలో మేము ఇవాళ మాట్లాడుతున్నాం, అది మా నేచర్ కాదు. So let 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 us, నేను కూడా ఇప్పుడు మీకు మాట ఏమి ఇస్తున్నానంటే, మీరు ఎంత చిల్లర మాటలు మాట్లాడినా, మీరు ఎంత గలీజ్గా దిగజారి మాట్లాడినా, మేము మా సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేసుకుంటూనే మాట్లాడతాం. రామారావు గారు, మీరు మాట్లాడింది అసలు నిజంగా చూస్తే అసలు చాలా దురదృష్టకరం. ఒక మాటలు చెప్పాలనంటే మీ స్థాయి నాయకులు ఎవరైతే యూత్ ఐకాన్ కదా నువ్వు తెలంగాణలో, నువ్వు అట్లా మాట్లాడటము దురదృష్టకరం. ఇది నువ్వు యాద పెట్టుకో రామారావు, మీకు చెప్తున్నా. సో రామారావు గారు, మీరు ఏమని అన్నారండి నిన్న? మోడీ దేశానికి ప్రధాన, గుజరాత్కి ప్రధాన అని. మనం మళ్ళీ మీ అయ్యా చింతమడక ముఖ్యమంత్రి కాదా? మాకు డౌట్లు లేవా? అట్లా ఏం మాట మాట్లాడుతున్నారు? ఇంకేమనంటే భారతదేశానికి మనము కేంద్రానికి ఎంత ఇచ్చినాము, కేంద్ర ప్రభుత్వం మాకెంత ఇచ్చింది. ఇది ఇవి పీకుడు ముచ్చట్లు అంటారు. ఇవి ఒకటే మాట చెప్తున్నా, దేశంతో మన రాష్ట్రం ఉన్నది, రాష్ట్రంతో మన దేశం లేదు. And moreover central devolution of funds ఎప్పుడన్నా చదువు చదువుకున్నోడవే కదా, ఇంగ్లీష్ బాగా మాట్లాడతావు కదా, పీకనిక మాట్లాడతావు మళ్ళీ ఇంగ్లీష్ కదా, ఇంగ్లీష్ పేపర్ సౌత్ అయిపోతుంది కదా రామారావు. ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట్లు అంటే, నేను పాపులేషన్ ఎంత ఉంది, ఫారెస్ట్ ఏరియా ఎంత ఉంది, states per capita to the national average per capita of the other states ఎంత ఉంది, ఇవన్నీ చూసుకొని మనకు ఫండ్స్ ఇస్తారు. అందులో డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఎంత వచ్చినాయి, గ్రాంట్స్ ఎన్ని వచ్చినాయి, కమిషన్స్ ఎన్ని వచ్చినాయి, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఇవన్నీ తీసుకొని మాట్లాడతారు. దానికి నేషనల్ సెక్యూరిటీ ఉంటుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇవన్నీ ఇవన్నీ పక్క పెట్టు. నిన్ను ఒకటే ఒక ముచ్చట అడుగుతా రామారావు, నాకు ఒక మాట అయిపోయిందని అంటే, మన తెలంగాణలో ఎన్ని డిస్ట్రిక్ట్లు ఉన్నాయి? ఆ డిస్టిక్లలో ప్రతి డిస్టిక్లకేని నీకు ఆ డిస్ట్రిక్ట్ ట్యాక్స్ కలెక్షన్ రూపంలో ఎంత ఇస్తున్నది, నువ్వు మళ్ళీ ఆ నిధుల రూపంలో ఆ డిస్ట్రిక్ట్కి ఎంత ఇస్తున్నావు లెక్క చెప్పు. చలో నేను డిబేట్కి వస్తా. సిరిసిల్లకు గజ్వేల్కి ఎక్కువ పోతాయి, సిద్దిపేట నీ మా నీ బావదానికి ఎక్కువ పోతాయి, మీ చెల్లెకి ఇట్లా ఏంటన్నా కంటెస్ట్ చేద్దామంటే గాడికి నిధులు ఎక్కువ పోతాయి, మీ కుటుంబానికి ఎక్కడ కావాలంటే అక్కడ ఎక్కువ పోతాయి. ఎందుకు పోతాయి, ఎట్లా పోతాయి? ప్రాక్టికల్గా సినారియోలు చేసి పబ్లిక్లని పాగలగాను చేయకూడదు. మీ కుటుంబ రాజకీయాలు చేద్దామని ఇది ఎట్లున్నది తెలుసా రామారావు మీరు చేసింది? వెనకటికి ఉద్యమ సమయంలో ఉద్యమ అందాలు మీరు చూపించి కుటుంబ దరిద్రపు రాజకీయాలు దాచిపెట్టి ప్రజలని అలా మభ్య పెడుతున్నారు, ప్రజలని అలా తెలంగాణలో మభ్య పెడుతున్నావు రామారావు. ఇంకొక ముచ్చట చెప్తా, ఫార్మా కంపెనీ మాకు ఎందుకు రాలేదని అంటే నడిపించే అవకాశం ఉన్నదా రామారావు? మీకు నడిపించే అవకాశం ఉన్నదా? ఏది మాట్లాడినా girish daramoni అనేటోడు ప్రాక్టికల్గా మాట్లాడతాడు రామారావు గారు. ఎందుకు చెప్తున్నానంటే సిరిసిల్లలో టెక్స్టైల్ టెక్స్టైల్ ఓపెన్ చేసినావు, టెక్స్టైల్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేసినావు, ఏం చేసినావు? ఇలా మూతలు పడుతున్నాయి, నూట పన్నెండు యూనిట్లు మూత పడుతున్నది, ట్యాక్స్ సబ్సిడీలు ఇస్తారు. నువ్వు ఇచ్చిన ప్రామిస్ అది నీ సిరిసిల్లలో.
నువ్వు ఇచ్చిన ప్రామిస్ కూడా ఇయ్యాల నువ్వు నిలబెట్టుకోలేకపోయినావు. నువ్వేం నడుపుతావు? అందుకే ఇయ్యలే. తెలంగాణకు పట్టిన దరిద్రము మీ కుటుంబ పార్టీ ఇయ్యాల తెలంగాణలో. ఇది మీరు యాద పెట్టుకోండి రామారావు. తెలంగాణకి పట్టిన దరిద్రం మీరే. అందుకే ఉద్యోగాలు చక్కగా వస్తలేవు, అందుకే ప్రాజెక్టులు చక్కగా వస్తలేవు. చదువుకున్నోడు మాటలు ఏమన్నా మాట్లాడతారా రామారావు? ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చటంటే ఐఐటీలు ఇస్తలేరు, అవి ఇస్తలేరు, అవి ఇస్తలేరు. ఇప్పుడు ఫస్ట్ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడతా. రాహుల్ గారు you need to write అని చెప్పి మీ నాయన అంటాడు. మీ నాయన అంటాడు, హిందూ న్యూస్ పేపర్ ఆయన ఎవరో ఉన్నారు విలేకరి, రాహుల్ గారు మీరు రాయాలని చెప్పి ఆయనకు చాలా ఇజ్జత్ ఇచ్చి మాట్లాడతాడు మీ నాయన. ఆయన అడుగురు, టైంకి రిపోర్ట్లు సబ్మిట్ చేయక రాలే. మీరు చేసిన దరిద్రానికి సెంటర్ ఎందుకంటారండి? దే తెలంగాణకు పట్టిన దరిద్రం మీరు ఇలా దేశానికి పట్టిన దరిద్రం అవుతున్నారు. ఇది మీరు యాద పెట్టుకోరు. ఓ కల్వకుంట్ల తారక రామారావు మీకు చెప్తున్నా, ఐఐటీలు ఈఐటీలు ఎందుకు రాలేదని అంటే అవి కోన్కిస్కా గొట్టం కాలేజీలు కావు. నువ్వు అడగంగానే ఇయ్యనికి నువ్వు పెద్ద తోపా? ఓ మాట అడుగుతున్నా, నువ్వు పెద్ద తోపా? నువ్వు అడగంగానే ఇస్తారా? నువ్వు అడగంగానే ఇస్తారా? నువ్వు అడగంగానే నిధులు ఇస్తున్నావా? ఏ ఎమ్మెల్యే ఆడ ప్రజలను ఆదరతో గెలిచిండండి. మీ ముఖాలు చూసి గెలిచిండ్రా? మీ ముఖాలు చూసి గెలిచారు. పారాషూట్ డ్రాపర్ మీరు. మీరు పక్కకున్న బల్క సుమనుకున్న తెలివి లేదు మీకు. మీ మీ సంతోషానికి ఉన్న తెలివి మీకు లేదు రామారావు. మీ చెల్లెలకున్న తెలివి మీకు లేదు. ఒక మాట చెప్తున్నా మీకు, మీ అవకాశం ఇది, మీ అవకాశం తెలంగాణలో ఇది. ఐఐటీలు అవన్నీ ప్రీమియం ఇన్స్టిట్యూట్లు. అవి pass percentage with recruitment ratio, ఆ రిక్రూట్మెంట్ కూడా ఎంత హై డిమాండ్లు అవుతున్నది, వాళ్ళకి ప్యాకేజీలు ఎంత వస్తున్నాయి, ఇవన్నీ చూసుకోవాలి. అవి వరల్డ్లలో కేటగరైజ్ చేస్తారు వీటిని, అవిటి ర్యాంకులని. రామారావు ర్యాంకింగ్ కావు అవి. ఇంకా మా నాయన మాకు సంస్కారం నేర్పి పెంచిండట. పిహెచ్డి చేసిండు మీ నాయన బూతులలో. ఎనభై వేల పుస్తకాలు ప్యూర్లీ బూతుల గురించి చదివిండు. ఇలా మీ డిఎన్ఏ బయటపడ్డది. నేను జంగిల్ మాటలు అన్నీ బయటపడ్డాయి. ఒక మాటలే చెప్పాలన్నా, డీజే టిల్లు మీరు తెలంగాణ, డీజే టిల్లు మీరు తెలంగాణ. ఏం మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, ఎందుకు మాట్లాడతారో తెలియదు, ఎవరితో మాట్లాడతారో తెలియదు. ప్రజాదరణతో గెలిచిన ఎమ్మెల్యేలకు మాత్రము మీ సంతకాలు లేనిది ఎవడు నిధులు ఇయ్యడు. నువ్వు పెన్సిల్తో సంతకం పెట్టాలా, మీ నాయన పెన్తో సంతకం పెట్టేదాకా నిధులు రావు. ముత్తుకుంటున్నాడు ఎమ్మెల్యేలు, పైసలు ఇస్తలేరు నాయన అని. ఇంకా మీరు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అరే ఏ కార్పొరేషన్లకి ఎంత ట్యాక్స్లు వస్తున్నాయి, ఆ కార్పొరేషన్లకు మీరు ఎంత ఇచ్చారు? తాండూరు, చేవెళ్ళ, వికారాబాద్ హైయెస్ట్ కలెక్షన్ వస్తుంది కదా, ఎంత ఇచ్చిర్రు? సిరిసిల్లకి ఎంత ఇచ్చారు? నిజామాబాద్కి ఎంత ఇచ్చారు? మాట్లాడు డీజేటీలు. ఓ రామారావు మీకే చెప్తున్నా, ఒక్క మాటలే చెప్తున్నా రామారావు ఇను. ఏందనంటే నెత్తి మీద వంద రూపాయలు పెట్టినా మీ నాయన లేకపోతే పది రూపాయలకు అమ్ముడు పోము. ఇది నువ్వు గుర్తుపెట్టుకో రామారావు, నేను మీకు చెప్తున్నా. భారత్ మాతాకి జై.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.